యా, ప్రశాంతమైన వాతావరణంలో కొద్దిసేపు జనరల్ విషెస్ మీతో షేర్ చేసుకోవడానికి లైవ్ చేస్తాం. ఎండలు మండిపోతూ ఉన్నాయి. మండిపోతూ మండిపోతూ ఏప్రిల్ని కంప్లీట్ చేసాం. ఇక మే 13th కరెక్ట్గా 13 డేస్ మాత్రమే ఉంది. ఈ 13 డేస్ ఎండల్ని పెద్దగా గుర్తించబోవచ్చు. ఎందుకంటే రాజకీయ పార్టీలన్నీ ఆ పార్టీలు రగిలే వేడినే తట్టుకోలేక పోతా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాం, ఈరోజు నామినేషన్ల ఉపసంహరణ టైం కూడా అయిపోయింది. దాదాపు ఆయా పార్టీలకు సంబంధించిన రెబల్స్ కొంతమంది నామినేషన్లు ఉపసంహరించుకోవడం జరిగింది. అయితే టీడీపీ, జనసేన నుంచి ఒక ఆరుగురు ఏమాత్రం తగ్గేదే లేదని వాళ్ళు నామినేషన్ ఉపసంహరించుకోకుండా మొండికేశారు. జనసేన నుంచి ఒకరు, టీడీపీ నుంచి ఐదుగురు అనుకుంటా.
వాళ్ళు ఇండిపెండెంట్లుగా పోటీ బరిలో ఉన్నారు. అధినేతలు శాయశక్తుల వారి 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 పరిధిలో వారు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి విఫలమయ్యారని చెప్పాలి. ఎందుకంటే వారి వాదన వారిది, అభ్యర్థులు తమకు సీటు రాలేదని చాలా కష్టపడ్డా కూడా అధినేతలు ఏమాత్రం పట్టించుకోవట్లేదని చెప్పేసి తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేసి వారు బరిలో మాత్రం అలాగే కొనసాగుతున్నారు. ఇప్పుడు టీడీపీ జనసేనకు ఉన్న భయం అదొకటి. ఇంకొక విషయం ఏంటంటే, ఈసీ గాజు గ్లాసుని కామన్ సింబల్గా ప్రకటించింది. అంటే కామన్ సింబల్గా ప్రకటించడం అంటే ఆడ చిన్న లాజిక్ పెట్టిందంటే, జనసేన పోటీ చేసే ప్రాంతంలో గాజు గ్లాసు జనసేన పార్టీకి ఉంటుంది. జనసేన పోటీ చేయని నియోజకవర్గాల్లో అది కామన్ సింబల్. సో అది మిగతా అభ్యర్థులు ఆ ప్రాంతంలో గాజు సింబల్ వేరే పార్టీలకి, ఇండిపెండెంట్ అభ్యర్థులకి కేటాయిస్తారు. అయితే ఇప్పుడున్న మీడియా నిజంగా చెప్పాలంటే ఏదైనా తెలియని విషయాలు, సీక్రెట్గా జరిగే విషయాలని తప్పుదారు పట్టించి వక్రీకరిస్తే జనాలు నమ్ముతారు, కళ్ళు మూసుకొని ఏది రాసినా పట్టించుకోరు అనుకోవచ్చు. మినిమం కామన్ సెన్స్ ఉండే ఏ పొలిటీషియన్ అయినా కానీ, ఏ సిటిజన్ అయినా సరే, కామన్ సింబల్ అన్న తర్వాత అది ఏ క్రమంలో అది జనసేనకు మాత్రమే వర్తిస్తుంది, అది కేవలం జనసేనకు మాత్రమే ఇచ్చారు, మిగతా ఎక్కడా వేరే వాళ్ళు వాడడానికి లేదని చెప్పేసి వీళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేసి కొన్ని పత్రికలు తెగ రాసేసాయి. ఏమనాలి? రాజకీయాల్లో నేతలు విశ్వసనీయతని కోల్పోకూడదు ఎప్పుడు. పబ్లిక్ ఎవరు నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకుంటారు. అది మన భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. డెఫినెట్గా వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది ఓటర్కి.
ప్రతిదీ అన్నీ కూడా మీడియానే డిసైడ్ చేస్తుంది అన్నమాట ఇప్పుడు. అదేంటో ఆ కర్మ ఏంటో. రియాలిటీకి దగ్గరగా చూద్దామంటే ఏ పత్రిక ఈరోజు అందుబాటులో లేదు. విషయాలు తెలుసుకుందామంటే ఏం చూడాలి? ఏ పత్రిక చూస్తే వాస్తవాలు వస్తాయి? అంతకంటే దౌర్భాగ్యం ఏంటో చెప్పండి. The largest circulation AP అనేది ఈనాడు బ్రాండ్. అద్భుతం. ఒకప్పుడు బ్రహ్మాండంగా రాసేది. కానీ ఈరోజు ఎందుకు అంత అంత దిగారిపోవాల్సిన అవసరం లేదు కదా. ఈరోజు the largest circulation AP ఎందుకైంది బ్రాండ్? బాగా బాగా చేశారనే కదా మిమ్మల్ని ఆదరించింది. ప్రజలకు తెలియని విషయాలు మీరు క్లారిటీగా చెప్పాల్సింది పోయి తెలిసిన విషయాలను కూడా వక్రీకరించి రాస్తూ ఉంటే ఎవరిని మభ్య పెట్టడానికి? కరెక్ట్ కదా అది కదా అది. ఈరోజు ప్రతి సామాన్యుడు కూడా ప్రశ్నించే విషయం అది. ఎనీహౌ ఇంకా 13 days ఉంది. ఈ రాజకీయాలు మన భారతదేశం మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది, ఏం జరగబోతుంది ఎన్నికల్లోని. వైఎస్ఆర్సీపీ ఒక్క వైఎస్ఆర్సీపీ మాత్రమే ఒకవైపు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా మరోవైపు, మరో ప్రతిపక్షంగా కాంగ్రెస్, వామపక్షాలు. అందరి దృష్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని చిత్తు చిత్తుగా ఓడించడమే లక్ష్యం పెట్టుకున్నారు. అది వాళ్ళ జనాలు స్పష్టంగా ఈ పాటికే ఒక నిర్ణయానికి వచ్చారు, ఎవరికి ఓటేయాలనేది. ఓటరు అంత అమాయకంగా ఈరోజు లేడు. డెఫినెట్గా తాను మెచ్చిన, తాను నచ్చిన నేతకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరో 13 రోజుల్లో నచ్చిన నేతని ఎన్నుకొని మళ్ళీ ఈ ఏపీలో ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చోబెట్టి తాము అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి సిద్ధమయ్యారు. ప్రతి ఒక్కరికి నాకు తెలిసింది, నేను ఒక రెండు మాటలు చెప్పడం ఏంటంటే, మనకి భారత రాజ్యాంగం కల్పించిన హక్కుని మాత్రం ఎవ్వరూ విస్మరించొద్దు. ప్రతి ఒక్కరూ మీ ఓటుతో పాటు మీ ఫ్రెండ్స్, వెల్విష్ ఎంతమంది ఉన్నారో అందరికీ ఎవరు బద్దకించకుండా, ఎండని వానని అనే ఫీలింగ్ లేకుండా డెఫినెట్గా ఓటేయండి. మీకు నచ్చిన నేతకి, మీరు మెచ్చిన నేతకి, మీ ఆకాంక్షను నెరవేర్చే నేతకి, మీకు ఏ లీడర్ అయితే మీకు మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారో, ఏ ఏ వ్యక్తి పాలనలో మన రాష్ట్రం బాగుంటుందని మీ వ్యక్తిగతంగా ఈ నాయకుడు అయితే మనకు మేలు జరుగుతుందని ఫీలింగ్తో ఉన్నారో, స్వేచ్ఛగా ఎవరు చెప్పినా, ఎవరు ఆశలు చూపినా ఇలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా ఓటేయండి. హార్ట్ఫుల్గా ఓటేస్తే మీకు సాటిస్ఫాక్షను, మీరు మీ అభిప్రాయాలు, మీ ఆకాంక్షలు నెరవేర్చుకునే రోజు చాలా దగ్గరలో ఉంది. కాబట్టి డెఫినెట్గా మంచి జరగాలి ప్రతి ఒక్కరికి. మన ఆంధ్రప్రదేశ్ మంచి జరగాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా మీ ఆలోచన ఉండాలని అభిప్రాయపడుతూ, ప్రతి ఒక్కరూ ఓటు మాత్రం మిస్ కాకుండా 13th మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా, ఎక్కడున్నా కూడా మీ విలువైన ఓటుని మీ బూత్ ఎక్కడైతే కేటాయిస్తారో అక్కడికి వెళ్ళి డెఫినెట్గా ఓటేయండి, స్వేచ్ఛగా ఓటేయండి. ఆ ఫీలింగ్ని మీరు ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన వ్యక్తికి ఓటేస్తూ ఆ ఫీలింగ్ని మీరు షేర్ చేయొచ్చు. అంతకంటే ఏముంటుంది చెప్పండి? మీరే డిసైడ్ చేస్తారు రాష్ట్రంలో సీఎం ఎవరు. హ్యాపీగా మీ మనసుకు నచ్చిన నేతకి సీక్రెట్గా, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు కదా, మీకు నచ్చిన వ్యక్తి హార్ట్ఫుల్గా ఒక పండుగ వాతావరణంలో ఓటేయండి. అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఓ సారీ అండి, మెసేజ్ చూడలేదు. జీవికే చైతన్య మురళీకృష్ణ గారు, ఇది <clears throat> from Guntur అండి. ఈ గుంటూరు బసవతారక నగర్. బుద్ధున్నవాడు ఎవరు అలయన్స్కి ఓటు వేయరు. ఎవరి అభిప్రాయం వాళ్ళది. స్వేచ్ఛగా ఓటు వేయండి. ఫీలింగ్ షేర్ చేసుకోవడమే కాదు, షేర్ చేసుకున్న ఆ ఫీలింగ్ని మీ స్వతంత్రంగా ఓటు హక్కును వినియోగించి మీరు అభిమానించి మీరు మెచ్చే నాయకుడిని ఎన్నుకునే స్వేచ్ఛ మీకే ఉంది. కాబట్టి మంచి నాయకుడిని ఎన్నుకోండి. మీరు ఎవరైతే మంచి అని ఫీల్ ఉన్నారో ఆ నాయకుడిని ఎన్నుకోవడానికి మీ ఓటుతో పాటు మీకు మీ ఫ్రెండ్స్, వెల్ విషర్స్, రిలేషన్స్ అందరితో ఓటు వేయించండి. మీరు ఎవరిని అభిమానిస్తే వాళ్ళకి డెఫినెట్గా ఓటు అనేది వృధాగా పోకూడదు. విలువైన ఓటు అది మనకి ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి మాత్రమే వస్తుంది. ఆ హక్కుని కరెక్ట్ సద్వినియోగం చేసుకునే స్వేచ్ఛ మనకుంది. సో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీరు అభిమానించే నాయకుడు, మీరు ఎవరైతే వస్తే మీకు మంచి జరుగుద్ది, మన రాజ్యం జరుగుద్ది అనే మీ ఫీలింగ్ని షేర్ చేసుకోవడం అంటే మీ ఓటు ద్వారానే. అది మీతో పాటు మీ ఫ్రెండ్స్, వెల్ విషర్స్కి, మీకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరికి డెఫినెట్గా అది షేర్ చేయండి. అందరికీ మంచి మంచి జరగాలి. ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం. పగలంతా బగబగ మండే ఎండలు. అంటే ఉదయం 7 గంటలకే చర్రమని నెత్తి ఎక్కుతుంది ఎండలు. 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిప్పుల కుంపటిలాగా మారింది. అంటే రాష్ట్రంలో హైయెస్ట్ టెంపరేచర్ ఉండేది గుంటూరు డిస్టిక్, పల్నాడు. ఇప్పుడు పల్నాడు డిస్టిక్ రెంటచింతలు ఉండేది. ఇప్పుడు ఆ రెంటచింతలను మించి ఎండలు కాస్తూ ఉన్నాయి అన్ని చోట్ల. అలాగనే ఉంది ఇప్పుడు గుంటూరు, విజయవాడ అన్ని చోట్ల.
సో ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మన హ్యూమన్ బీయింగ్, మన హ్యూమన్స్ ఎలా అయితే ఈ సమ్మర్కి స్ట్రగుల్ అవుతారు, పక్షులు, చిన్న పక్షులు ఉన్నాయి, అలాగే అలాంటి ఎనిమల్స్కి మన వంతు హెల్ప్ఫుల్గా మినిమం మనం చేయాల్సింది మన ఇంటి పరిసరాల్లో, మన అందుబాటులో, మన గోడల మీద లేదా సైడ్కి మనకి సైడ్ కాలువల మీద ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంటుందో అందుబాటులో ఒక బౌల్లో కానీ ట్రేలో కానీ వాటరు, కొంచెం food గ్రైన్స్ అంటే ఆహారం ఏదైనా సరే, అన్నం కావచ్చు, లేకపోతే రైస్ కావచ్చు, సజ్జలు, జొన్నలు, ఏవైనా food గ్రైన్స్, చిరుధాన్యాలు ఏమైనా అందుబాటులో ఉంచినట్లయితే ఈ సమ్మర్లో అంటే మే, జూన్ ఒక 2 నెలలు, ఈ 2 నెలలు మనతో మనం జాగ్రత్తగా ఉంటూనే మన పరిసర ప్రాంతాల్లో ఉండే పక్షులు, ఈ చిన్న చిన్న జంతువులు, స్ట్రీట్ ఎనిమల్స్ ఏదైనా కూడా వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. సో మన ఇంటి పరిసరాల్లో అందుబాటులో కొంచెం బౌల్లో వాటరు, కొంచెం ఆహార పదార్థాలు, food గ్రైన్స్ ఏమైనా సరే అవి ఉంచండి. అవేమైనా మనకు బర్డన్ కాదు, అంత రిస్క్ కూడా కాదు. కాబట్టి మనం చాలా ప్రాబ్లమ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఈ సమ్మర్లో ఈ పక్షులకు కానీ అందుబాటులో వాటర్ దొరకదు. సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం అనేక రకాల, ఇప్పుడు కోతి కానీ పక్షులు కానీ అవి ఈ వాటర్ ట్యాపుల దగ్గర అవే స్వయంగా ఆన్ చేసుకొని తాగుతూ చూస్తూ ఉంటాం అన్నమాట. అంటే అవి ఎంత స్ట్రగుల్స్కి గురవుతున్నాయి. ఎక్కడికైనా వెళ్ళి తాగొచ్చు, ఆకలి అయితే ఆకలి అడిగి పెట్టుకొని తినొచ్చు. కానీ వాటి అది ఆ పరిస్థితి లేదు. కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కరూ మన హ్యుమానిటీని ఇలాంటి సమయాల్లో వినియోగించడం చాలా మేలు జరిగినట్టు అవుతుంది. సో నేనైతే సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి చేస్తున్న పని డెఫినెట్గా ప్రతి ఒక్కరు చేయాలని అది మన బాధ్యతగా ఫీల్ అవుతూ కొంచెం food గ్రెయిన్స్, వాటర్ అవి అందుబాటులో ఉంచినట్టయితే వాటికి మనం చాలా సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే మనం కూడా ఈ సమ్మర్లో జరిగే ఈ 2 నెలల్లో మేలో మాత్రం భయంకరమైన ఎండలు ఉండబోతూ ఉన్నాయి. ఈ మేలో మాత్రం బయటకు వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా తలకు పాక కానీ, టోపీ కానీ, అంబ్రెల్లా కానీ ఇలాంటివి తీసుకెళ్ళడంతో పాటు ముఖ్యంగా వాటర్ బాటిల్ డెఫినెట్గా మనం బయటకు వెళ్ళే ప్రతిసారి వాటర్ బాటిల్ అందుబాటులో ఉండే విధంగా వాటర్ బాటిల్ తీసుకెళ్ళడం చాలా చాలా సేఫ్ అన్నమాట. వీలైనంత త్వరగా పనులు ముగించుకోవడం, త్వరగా ఇళ్ళకి చేరుకోవడం. 2 నెలలు సేఫ్గా ఉంటే అందరి హెల్త్ బాగుంటుంది. సో అవి ఏం తెలియని విషయాలు ఏం కాదు, కామన్గా చెప్పాలనిపించింది చెప్పేస్తుంది.
ఒకసారి మీకు ఈ లొకేషన్స్ గురించి ఒకసారి నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది విజయవాడ, గుంటూరు విజయవాడ వెళ్ళే ప్రధాన రహదారి. ఆ రహదారి వెంట ఈ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రెడ్ లైట్లు, రెండు రెడ్ లైట్లు వెలుగుతున్నాయి. ఒకటి ఆపోజిట్ కరెక్ట్ ఎదురుగా ఉండేది ఉదయ్ హాస్పిటల్, రెండోది ఆర్కా హాస్పిటల్ అని రీసెంట్గా ఓపెన్ చేశారు. ఇటు ఇప్పుడు ఫస్ట్ బిల్డింగ్ ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ బిల్డింగ్ వచ్చేసి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ స్టేట్ ఆఫీస్ అనమాట. బీఆర్ఎస్ స్టేట్ ఆఫీస్ ఇది ఇక్కడ పెట్టారు. అయితే యాక్టివిటీస్ ఏం జరగట్లేదు. దాన్ని ఆనుకున్న బిల్డింగ్ వచ్చేసి ఏఎస్ కన్వెన్షన్ హాల్. పెద్ద పెద్ద మ్యారేజ్లన్నీ కూడా ఇక్కడ ఈ కన్వెన్షన్ హాల్లో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీకు బాగా హెవీ లైటింగ్ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి ఇది పంజాబీ డాబా, పంజాబీ ఫ్యామిలీ డాబా. అంటే యాక్చువల్గా మనం పంజాబీ డాబాలు ఎక్కడ చూస్తాం? అవుట్కట్స్లో, సిటీ కానీ అలాగే టోల్ గేట్స్ దగ్గర, అలాంటి వాటి దగ్గర పంజాబీ డాబాలు చూస్తుంటాం. కానీ ఈ టౌన్లోనే పంజాబీ డాబా, ఫ్యామిలీ డాబా పెట్టారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి హ్యాపీగా రిలాక్స్గా ఒక ఎంజిఎం పార్క్ లాగా బాగుంది. Food ఎలా ఉందో కరెక్ట్గా చెప్పలేము, కానీ ఆ వాతావరణం అయితే బాగుంటుంది. ఫ్యామిలీస్కి హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అది ఈ మా లొకేషన్ అదే. ఎనీహౌ thank you అండి, thank you very much.